డిప్యూటీ కలెక్టర్ తాతా మోహన్రావుకు demotion. తహసీల్దార్ స్థాయికి పంపిన సుప్రీంకోర్టు. కోర్టు ధిక్కరణ కేసులో ఆదేశాలు. కుటుంబం వీధిన పడకూడదనే జైలు శిక్ష విధించలేదు. జస్టిస్ బీఆర్ గవాయ్ వ్యాఖ్యలు. andhrapradesh లో ప్రస్తుతం డిప్యూటీ కలెక్టర్ స్థాయిలో పనిచేస్తున్న తాతా మోహన్రావును తహసీల్దార్ స్థాయికి డిమోట్ చేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. 2013లో తహసీల్దార్గా పనిచేస్తున్నప్పుడు ఆయన హైకోర్టు హెచ్చరికలను బేఖాతరు చేస్తూ గుంటూరు జిల్లా అడవితక్కెళ్లపాడులో గుడిసెలను తొలగించడాన్ని కోర్టు ధిక్కరణ కింద పరిగణనలోకి తీసుకుని ఈ శిక్ష విధించింది. జస్టిస్ బీఆర్ గవాయ్, జస్టిస్ ఏజీ మసీహ్లతో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఆదేశించింది. హైకోర్టు ఆయనకు 2 నెలల జైలు శిక్ష విధించినప్పటికీ ప్రభుత్వ ఉద్యోగి 48 గంటలకు మించి జైల్లో ఉంటే ఉద్యోగం పోయే అవకాశం ఉందని, కుటుంబ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని మీరు విధించే ఏ శిక్షకైనా అంగీకరిస్తారని ఆయన తరపు న్యాయవాదులు చెప్పడంతో న్యాయమూర్తి జస్టిస్ బీఆర్ గవాయ్ ఆయన్ను డిప్యూటీ కలెక్టర్ నుంచి తహసీల్దార్ స్థాయికి డిమోట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించారు. కోర్టు ధిక్కరణకు పాల్పడినందుకు హైకోర్టు పిటిషనర్కు 2 నెలల జైలు శిక్ష, 2000 జరిమానా విధిస్తూ మార్చి 2015 27న తీర్పిచ్చింది. దీంతో మోహనరావు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ప్రభుత్వ భూమిని రక్షించడానికే తాను చట్టబద్ధంగా చర్యలు తీసుకున్నట్లు విన్నవించారు. andhrapradesh విభజన ఉద్యమం జరుగుతున్న ఆ రోజుల్లో సరిహద్దు ప్రాంతాల్లో ఆందోళనకర పరిస్థితులు ఉండేవని, అందువల్ల కొందరు రాత్రికి రాత్రి వేసుకున్న గుడిసెలను మాత్రమే తొలగించామని చెప్పారు. 48 గంటలకు మించి జైల్లో ఉంటే ఉద్యోగం పోతుందని, దానివల్ల పిటిషనర్ కుటుంబం రోడ్డున పడుతుందని, పిల్లల చదువులు దెబ్బతింటాయని ఆయన తరపు న్యాయవాది కోర్టుకు విన్నవించారు. గుడిసెలను తొలగించి అందులో నివాసం ఉంటున్నవారిని రోడ్డు మీదికి తోసేసినప్పుడు ఇవన్నీ ఆలోచించి ఉండాల్సింది. పిటిషనర్ను జైలుకు పంపితే ఆయన ఉద్యోగం పోతుంది. ఆయన మొండితనం, నిర్లక్ష్య వైఖరి వల్ల కుటుంబ సభ్యులు జీవనాధారం కోల్పోయే ప్రమాదం ఉంది. అందువల్ల జైలు శిక్షపై ఉదార వైఖరి తీసుకున్నాం. అయితే ఎంతటివారైనా చట్టానికి అతీతులు కాదన్న సందేశం ఇవ్వాలనుకుంటున్నాం. అందుకే హైకోర్టు మోహన్రావుకు విధించిన శిక్షను సవరించి డిప్యూటీ కలెక్టర్ పదవి నుంచి తహసీల్దార్ పోస్టుకు డిమోట్ చేయాలని andhrapradesh ప్రభుత్వాన్ని ఆదేశిస్తున్నాం. ఆయన పేదల ఇళ్ల నిర్మాణం కోసం 4 వారాల్లోపు 1,00,000 జరిమానా చెల్లించి రసీదు కూడా కోర్టుకు సమర్పించాలి. తదుపరి పదోన్నతుల కోసం ఆయన సీనియారిటీని ప్రభుత్వం పరిగణనలోకి తీసుకోవాలి అని జస్టిస్ బీఆర్ గవాయ్ తన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. జైలు శిక్ష తప్పించుకోవాలంటే డిప్యూటీ కలెక్టర్ స్థాయి నుంచి తగ్గి తహసీల్దార్ పదవి చేపట్టడానికి అంగీకరిస్తూ అండర్టేకింగ్ లెటర్ ఇవ్వాలని గత వాయిదాల్లోనే సూచించినా పిటిషనర్ అంగీకరించకపోవడంతో జస్టిస్ గవాయ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. జస్టిస్ గవాయ్ మాట్లాడుతూ, పిటిషనర్ తొలిరోజే ఇందుకు అంగీకరిస్తే మేం 2, 3 ఇంక్రిమెంట్ల కోతతో ఆపేసేవాళ్లం. కానీ 4 వాయిదాల వరకు తీసుకొచ్చారు. ఈ రోజు కూడా మా సూచనను అంగీకరించకపోతే మేం ఏ ప్రభుత్వం సాహసించలేని ఉత్తర్వులిచ్చేవాళ్లం. ఇలాంటి ఉత్తర్వులిచ్చేటప్పుడు మాకు బాధ ఉంటుంది, కానీ నిస్సహాయులం అని వ్యాఖ్యానించారు.